Hello friends, welcome back to our channel. మీకు ఉచిత కుట్టు మిషన్ పథకం గురించి తెలుసా? పీఎం విశ్వకర్మ యోజన పథకం కేంద్ర ప్రభుత్వం అమల్లోకి తీసుకువచ్చింది. అయితే ఈ పథకం ద్వారా మీరు ఎలా కుట్టు మిషన్ పొందాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పథకం ద్వారా కుట్టు మిషన్ కొనేందుకు కేంద్ర ప్రభుత్వం పదిహేను వేలు మీకు ఇస్తుంది. ఈ కుట్టు మిషన్ కొనాలి అనుకున్న వాళ్ళకి కేంద్ర ప్రభుత్వం ఈ పథకం ద్వారా ఇరవై వేలు ఇస్తుంది. ఈ పథకం మహిళలకే కాకుండా పురుషులకు కూడా అవకాశం కల్పించింది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ పథకంలో అప్లై చేయాలనుకునే వాళ్లకు దరఖాస్తుదారుని వయసు పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి. కావలసినటువంటి documents Aadhaar card xerox, bank ఖాతా xerox, voter I D, PAN card and driving licence xerox, ఆదాయ ధృవీకరణ పత్రం, తాజాగా తీసుకున్నటువంటి మూడు పాస్పోర్ట్ సైజ్ కలర్ ఫొటోస్ కలిగి ఉండాలి. ఫ్రీ సూయింగ్ మెషిన్ అప్లై చేయాలి అనుకున్న అభ్యర్థులు పీఎం విశ్వకర్మ వెబ్సైట్లో లాగిన్ అవ్వాలి. ఆన్లైన్లో కుదరదు అనుకుంటే దగ్గర ఉన్నటువంటి సిఎస్సి సెంటర్కి వెళ్ళేసి అప్లై చేసుకోండి. మీకు ఒక రాసేది ఇస్తారు. ఆ రాసేది మీ దగ్గర పెట్టుకోండి. మీకు ఏప్రిల్ లోపల ఫ్రీగా కుట్టు మిషన్ మీ దగ్గరకు వస్తుంది. పీఎం విశ్వకర్మ పథకంలో బేసిక్, అడ్వాన్స్డ్ అనే రెండు రకాల నైపుణ్య శిక్షణ కార్యక్రమం కల్పించాలని నిర్ణయించారు. లబ్ధిదారులకు శిక్షణ కాలంలో రోజుకి ఐదు వందల చొప్పున స్టైఫండ్ ఇవ్వనున్నట్లు తెలిపారు. అలాగే ఆధునీకరణ ఉపకరికారాలు కొనుక్కోవడానికి పదిహేను వేల వరకు ఆర్థిక సహాయం అందజేస్తున్నట్లు వెల్లడించారు. మొదటి ఏడాది ఐదు లక్షల కుటుంబాలకు ప్రయోజనం చేకూరుస్తామని పేర్కొన్నారు. విశ్వకర్మ పథకంతో మన సంప్రదాయ కళాకారులకు, చేతి వృత్తిదారులకు మరింత ప్రోత్సాహం లభిస్తుందని, ఈ పథకంలో మీరు చిన్న మరియు మధ్యతరగతి స్వర్ణకారులు, వడ్రంగులు, లాండ్రీ కార్మికులు, క్షురకులు, కుమ్మరులు ఈ పథకంలో రెండు లక్షల దాకా రుణ సదుపాయం కల్పిస్తారు. వడ్డీ రేటు ఐదు శాతం చెల్లించాల్సి ఉంటుంది. లబ్ధిదారులకు నైపుణ్య శిక్షణ ఇవ్వడంతో పాటు ఇతర ప్రోత్సాహకాలు అందజేస్తారు. మార్కెటింగ్ మద్దతు సైతం ఉంటుంది. అంటే ఉత్పత్తులను విక్రయించుకోవడానికి ప్రభుత్వం సహకరిస్తుంది. ఈ పథకానికి చేనేత కార్మికులు, స్వర్ణకారులు, వడ్రంగులు, లాండ్రీ కార్మికులు, క్షురకులు, కుమ్మరులు, శిల్ప కళాకారులు, రాళ్లు కొట్టేవారు, తాపీ మేస్త్రీలు, బుట్టలల్లేవాళ్ళు, చీపుర్లు తయారు చేసేవాళ్ళు, తాళాలు తయారు చేసేవారు, బొమ్మల తయారీదారులు, పూలదండలు తయారు చేసేవారు, మత్స్యకారులు, దర్జీలు, చేపల వలలు అల్లేవారంతా అర్హులు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ పథకంపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.